నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01 news. మీరు చూసినటువంటిది మరి ఇటీవల ఒక కేబుల్ వైర్కు సంబంధించి మరి సంబంధిత శాఖ సిబ్బంది తీసినటువంటి గోతుల్లో మన గుత్తి మున్సిపాలిటీలో నీటి పైపులు, సత్య సాయి వాటర్ పైపు సంబంధించి పైపులు ఛిద్రమైపోయి, అంటే కొన్ని చోట్ల వాటిని చిరిగిపోవడంతో మరి సంబంధిత అధికారుల ఆదేశాల మేరకు గత 4 రోజుల క్రితం నుంచి ఏర్పడినటువంటి సమస్యని మరి ఈరోజు హుటాహుటిన వర్షం ఒకవైపు వస్తున్నా మరోవైపు నీటి సరఫరా సిబ్బంది మరి వీటిని మరమ్మతు కొనసాగిస్తున్నారు. మరి ఆదివారం సాయంత్రం మరి మీరు చూసినటువంటి విధానంలో భాగంగా మరి కార్మికులు పైపులను సెట్ చేయడానికి కృషి చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు సాయంత్రం 6 దాటినా 7 గంటల లోపునే పని పూర్తి చేస్తామని కార్మికులు AP01 న్యూస్కు వివరించారు. సో మరి త్వరితగతిన వాటిని పూడ్చివేస్తే మరి నీరు సరఫరా అయ్యేందుకు అవకాశం ఉంటుందని మరి ప్రజానీకం భావిస్తారు. ఇటీవల ఈ కేబుల్ వైర్ ఏర్పాటుకు గాను కొన్ని చోట్ల మరి పైప్ లైన్లు దెబ్బతిన్నాయి. మరి గుత్తి ఆర్ఎస్లోను లక్ష్మమ్మ గుడికి దక్షిణం వైపున మరి ఈ విధంగా ప్రధానమైనటువంటి పైప్ లైను లీకేజ్ కావడం వల్ల ఈ విధంగా మరమ్మతులు కొనసాగుతున్నాయి. మరి ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని గుత్తి ఆర్ఎస్కి వెళ్ళే మార్గంలో గల సాయి డిగ్రీ కళాశాలకు దక్షిణ వైపున ఈ యొక్క మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. ఏదేమైనా మరి కార్మికుల కృషితో, అధికారుల పట్టుదలతో త్వరితగతిన ఈరోజు పనులు పూర్తి చేయడానికి కార్మికులు కృషి చేస్తున్నారు.